కాకినాడ జిల్లా కీర్లంపూడిలో ముద్రగడ నివాసం వద్ద రాష్ట్ర వైసీపీ పొలిటికల్ అడ్వైజరీ కమిటీ సభ్యులు ముద్రగడ పద్మనాభరెడ్డిని మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం, జై భీం భారత్ పార్టీ అధ్యక్షులు జడ శ్రావణ్ కుమార్, మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, జై భీం భారత్ ఉపాధ్యక్షులు దాడిశెట్టి వీరబాబు మర్యాదపూర్వకంగా కలిశారు. వారిని ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ ముద్రగడ గిరిబాబు స్వాగతం పలికారు. ఈ భేటీలో స్థానిక రాజకీయ పరిస్థితుల గురించి చర్చించారు. ఈ సందర్భంగా తమ్మినేని సీతారాం మాట్లాడుతూ అల్పాహార విందుకు ముద్రగడను ఆహ్వానించడంతో రాజమహేంద్రవరం వైపు వెళుతూ రావడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా జడి శ్రావణ్ కుమార్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేస్తున్న దాడులను ప్రతి ఒక్కరూ ఖండించాలన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను ఎన్ని మాటలన్నా ఆనాడు కేసులు పెట్టలేదన్నారు. కానీ ఈ కూటమి ప్రభుత్వంలో కేసులు పెడుతూ ఇంట్లో వారిపైన పిల్లలపైన దాడులు చేస్తున్నారన్నారు. ఆ రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు సతీమణిని అసెంబ్లీలో ఒక మాట అంటే మేము అందరం మద్దతు పలకలేదని గుర్తు చేశారు. ఇటువంటి సంఘటనలు మానుకోకపోతే 2029లో తగిన గుణపాఠం ప్రజలు చెప్తారని తెలిపారు. ముద్రగడ పద్మనాభం లాంటి వ్యక్తులు మాలాంటి వాళ్లకు రోల్ మోడల్గా ఉన్నంత వరకు రాజకీయాలు స్పష్టంగా సూటిగా నడిపించడానికి మాలాంటి వాళ్ళ ముందుంటామన్నారు.
మీడియా సోదరులందరికీ హృదయపూర్వకంగా ఆహ్వానం. ఈరోజు మా గురుతుల్యులు, రాజకీయాల్లో కొత్తగా రావాలనుకునే వాళ్ళకి ఒక రోల్ మోడల్గా ఉన్నటువంటి ముద్రగడ పద్మనాభం గారి ఇంటికి వచ్చి వారి ఆతిథ్యం స్వీకరించేటువంటి అదృష్టం కలిగినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పెద్ద ఆయనకి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆరోగ్యం ఈ మధ్యకాలంలో బాగాని పరిస్థితుల్లో మళ్ళా ఆయనకి ఆయురారోగ్యాలు ప్రసాదించి దేవుడు 2029లో ఈ రాష్ట్రంలో జరగబోయేటువంటి ఒక యుద్ధానికి రథసారథిగా ఉండాలి అని అనిపించి మళ్ళా తనకు ఆరోగ్యాన్ని ప్రసాదించినందుకు ఒక్కసారి ఆ దేవదేవునికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ప్రతి అంశం మీద ప్రతి ఓటరు కూడా పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉందని అయితే నేను భావిస్తున్నాను. అంటే ఒక అంబటి రాంబాబు గారి విషయం మాత్రమే కాకుండా రాజకీయాలకి దేన్నైనా సరే, ఎలాంటి ఎమోషన్ అయినా సరే రాజకీయాలకి వాడాలి అని కూటమి ప్రభుత్వం వచ్చిన 20 నెలల్లో చేస్తున్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని రాష్ట్ర ప్రజలు ఒకసారి ఆలోచించమని కోరుతున్నా. విజయవాడ కనకదుర్గమ్మ సాక్షిగా బ్రిడ్జిని కూలదోయటానికి ఒక ఎంపీ పన్నాగం పన్నాడు. విజయవాడ బ్రిడ్జిని, ప్రకాశం బ్యారేజీని కూలదోయటానికి ఒక పన్నాగం పన్నారని ఎంటైర్ మంత్రివర్గం మొత్తం వచ్చి ఎలిగేషన్ చేసింది. కానీ దాని మీద ఒక అరెస్టు లేదు, ఒక ప్రతిపక్ష నాయకుడిని మీద కేసు లేదు. కానీ విజయవాడకి వరదను తీసుకురావాలని ఒక ప్రతిపక్ష నాయకులందరూ కూడా ప్రకాశం బ్యారేజీని పడగొట్టాలనేటువంటి ఒక ప్రయత్నం చేసిందనేటువంటి ఒక ఎలిగేషన్ ఇప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలు మర్చిపోలేదు.
ఇక ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఒక తిరుపతి లడ్డూ మీద ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి, ఆ రోజు నుంచి చేస్తున్నటువంటి దుష్ప్రచారం మీ అందరికీ తెలియంది కాదు. 2024 జూలైలో వచ్చిన నెయ్యి ట్యాంకర్ల నుంచి శాంపిల్ డ్రా చేసి దాంట్లో జంతు అవశేషాలు కలిసినాయి అని ఎవరైనా బ్లేమ్ చేస్తే బాధ్యత తీసుకోవాల్సిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. వాళ్ళ కూటమి ప్రభుత్వంలో వచ్చినటువంటి నెయ్యి ట్యాంకులో నుంచి శాంపిల్ తీసి దాంట్లో జంతు అవశేషాలు వచ్చినాయి అంటే అది ప్రతిపక్ష పార్టీ మీద వేసి, ప్రతిపక్ష పార్టీ నాయకుల మీద వేసి, ప్రతిపక్ష పార్టీ నాయకుల అధికారుల మీద వేసి ఈ రోజు రాష్ట్రంలో చేస్తున్నటువంటి రాజకీయం ప్రతి ఒక్క వెంకటేశ్వర స్వామి భక్తులు గమనిస్తూనే ఉన్నారు. పైగా సుప్రీంకోర్టు నేతృత్వంలో ఉన్నటువంటి ఒక అత్యున్నతమైనటువంటి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ దీంట్లో పందికోవు, ఎద్దుకోవు, ఆవుకోవు లేంటివి లేవు అని నిర్ధారణ చేస్తే అబ్బెబ్బెబ్బే అదంతా కుదరదని ఊరు వాడ పోస్టర్లు వేసి జరిగింది జరిగింది అధ్యక్షుడిగా ఈరోజు ఇంకొక పార్టీలో ఉన్నటువంటి ఒక నాయకుడికి జరిగిన అన్యాయం మీద కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, పార్టీలకు అతీతంగా మద్దతు ఇవ్వాల్సిన సందర్భం ఉంది. ఆ రోజు మీ మిస్సెస్ని ఒక మాట అంటే మేమందరం మద్దతుగా రాలేదా? భువనేశ్వరి గారి మీద ఒక మాట అంటే అసెంబ్లీలో మేమందరం మీకు మద్దతుగా రాలేదా? రాజకీయాలకు సంబంధం లేని మహిళల ఇళ్ల మీద దాడులు చేస్తారా? రాజకీయాలకు సంబంధం లేని చిన్నపిల్లల ఇళ్ల మీద దాడులు చేసి, వేల మంది దాడులు చేసి మారణాయుధాలతోటి వాళ్ళ ఇంటిని రచ్చ రచ్చ చేసి వాళ్ళ ఇంట్లో మొత్తం ధ్వంసం చేస్తారా? ఇది ప్రజాస్వామ్యమా? ఇలాంటి పరిస్థితుల్లో రేపొద్దున జడా శ్రవణ్ కుమార్ కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, ఒక మాట రాజకీయాల్లో ఒక తప్పు మాట మాట్లాడితే కేసులు పెట్టి 43 53 కేసులు పెట్టి లోపల వేసి వాళ్ళ ఇళ్ల మీద దాడులు చేస్తే రేపొద్దున ఇంకా డెమోక్రసీ ఎక్కడ ఉంటుంది? మరి మీరు మాట్లాడలేదా? మీ ముఖ్యమంత్రి గారిని పచ్చి బూతులు మాట్లాడలేదా మీ అబ్బాయి? ఈరోజు మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్, డిఫాక్టో చీఫ్ మినిస్టర్ ఉన్న నారా లోకేష్ ఎన్నిసార్లు సైకో ముఖ్యమంత్రి అని మాట్లాడలేదా ముఖ్యమంత్రి? ఆ రోజున కేసులు పెట్టారా మీ అబ్బాయి మీద? ఆ రోజున కేసులు పెట్టారా ముఖ్యమంత్రి గారి మీద? సో దయచేసి అధికారాన్ని సక్రమ మార్గంలో వాడండి. మీరు అధికారాన్ని సక్రమ మార్గంలో వాడని కారణంగానే ఈరోజు ఇన్ని లక్షల మంది ఒక అంబటి రాంబాబు గారి కుటుంబానికి బాసటగా నిలబడ్డాం. మాలాంటి వాళ్ళందరం కూడా ఈరోజు వచ్చి ఆయనకు బాసటగా నిలబడుతున్నాం. ఆయన ఒక న్యాయవాది అండి, ఒక లాయర్. ఒక లాయర్కి, మాజీ మంత్రికి ఒక చిన్న మాట మాట్లాడితే 70 సంవత్సరాల వ్యక్తి వేల మంది నా మీద వచ్చి పడుతుంటే, నన్ను కొడుతుంటే సహజంగానే డిఫెన్స్ లో ఉండి ఒక మాట డ్రాప్ అయ్యి ఉండొచ్చేమో, అది అనాలిసి వచ్చిన మాట కాదు అని పశ్చాత్తాపం కూడా ఆయన వ్యక్తం చేసిన సందర్భంలో ఒక మాట అన్నటువంటి వ్యక్తిని ఇన్ని రోజులు సెంట్రల్ జైల్లో పెడుతున్నారే, మరి వాళ్ళ ఇంటి మీద దాడి చేసిన వ్యక్తిని ఏ జైల్లో పెట్టారండి? మరి ఇలాంటి సందర్భంలో ప్రజాస్వామ్య హక్కులు కోల్పోతే పార్టీలకు అతీతంగా వారికి మత హక్కు. ఇంట్లో ఉన్న మహిళలు, రాజకీయాలకు సంబంధం లేని మహిళల మీద దాడులు చేసే సంస్కృతి నుంచి అన్ని రాజకీయ పార్టీలు బయటపడాల్సిన బాధ్యత ఉంది. ఏమనుంటే రాజకీయంగా మీరు మేము చూసుకుందాం. మన ఇంట్లో పిల్లల దగ్గరికి వెళ్ళకూడదు, మన ఇంట్లో మహిళల దగ్గరికి వెళ్ళకూడదు, వాళ్ళ మీద దాడులు చేయకూడదు. అలాంటి సంస్కృతిని ప్రోత్సహిస్తున్న కూటమి ప్రభుత్వానికి 2029లో బుద్ధి చెప్పే రోజు ఖచ్చితంగా ఉంది. మేమందరం కూడా ప్రజాస్వామ్యవాదులు అందరం కూడా ఖచ్చితంగా ఇలాంటి అన్డెమోక్రటిక్ యాక్టివిటీస్ కి మేము ఎప్పటికీ మద్దతుగానే ఉంటాం. రాంబాబు గారి కుటుంబానికి మద్దతుగా ఉంటాం. ముద్రగడ పద్మనాభం గారు లాంటి వ్యక్తులు మాలాంటి వ్యక్తులకి రోల్ మోడల్ గా ఉన్నంత వరకు రాజకీయాలు స్పష్టంగా సూటిగా నడిపించడానికి మేము పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతామని మీ అందరికీ తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు చేసుకుంటూ, రాష్ట్ర ప్రజలందరూ ఈ అమానవీయమైనటువంటి సంఘటనని ఖండించాల్సిందిగా కుల మత ప్రాంత భేదాలకు అతీతంగా అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. జై హింద్.